హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home.
ఈరోజు వీడియోలో కోడిగుడ్డు పుల్ట ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పుల్ట చాలా ఈజీగా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు అయిపోతుంది. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ కోడిగుడ్డు పుల్ట ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ మూడు గుడ్లను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడవ్వాలి. వేడయ్యింది. ఇప్పుడు ఇందులో అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి రెండు ఉల్లిపాయలండి, ఇలా ముక్కలు కట్ చేశాను. పచ్చిమిర్చి ఐదు వరకు తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాం త్వరగా వేగడానికి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిపోయినాయి చూసారా? ఇలా వేగే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి, కారమైనా ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. నేను త్రీ వరకు తీసుకుంటున్నానండి. ఇలా మీకు ఇంకా కావాలంటే తీసుకోవచ్చు, కానీ ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీకి. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే ఆయిల్ను ఎగ్గు సపరేట్ అవుతుందండి. అప్పుడు మనకి కలుపుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇదిగోండి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకుంటే ఇలా పొడి పొడిగా చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి, కోడిగుడ్డు పుల్ట రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇది ఒక బౌల్లో వేసుకుందాం. అంతేనండి, కోడిగుడ్డు పుల్ట రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.